మరి ఇప్పటికే chandrababu నాయుడు హామీలు అయితే ఇచ్చాడు, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని కానీ, అలాగే 3 సిలిండర్లు ఇస్తానని చెప్పి అనడం కానీ, పైగా నెల నెల 1500 59 సంవత్సరాల వరకు, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఇవ్వడం కానీ, తల్లికి వందనం కింద ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున, ఇలా అన్ని పథకాలు అమలు చేశారు ఆయన, ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మరోపక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి నుంచే మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం అని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయన సంక్రాంతి నుండి ఇస్తానంటే మేము 6 months before మా మేనిఫెస్టో బయటకు వచ్చింది. ఒంగోలులో ఇచ్చిన మేనిఫెస్టోని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళిపోవడం జరిగింది. మహాశక్తి ప్రోగ్రాం ద్వారా 6 పథకాలు ఏవైతే మా నాయకుడు chandrababu నాయుడు గారు పెట్టారో వాటన్నింటిని కూడా తీసుకెళ్ళడం జరిగింది. మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి మహాశక్తి ద్వారా గడప గడపకి తెలియపరిచిన తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మేము సంక్రాంతి నుండి ఉచితంగా స్త్రీలకు బస్సు ప్రయాణం అంటున్నారు. అది మా మేనిఫెస్టో ఆయన కాపీ చేశారనుకోవాలా, లేకపోతే ఆయన స్వతహాగా ఇస్తున్నారనుకోవాలా? ముందైతే మేనిఫెస్టోలో పొందుపరిచి మేము ప్రజల్లోకి తీసుకెళ్ళింది తెలుగుదేశం ప్రభుత్వం chandrababu నాయుడు గారి ద్వారా ఒంగోలు మహాసభల ద్వారా మేనిఫెస్టో రిలీజ్ అవడం జరిగింది. సో ఖచ్చితంగా ఇది మమ్మల్ని చూసి వాళ్ళు కాపీ కొట్టారు.
అంటే ఇక్కడ భయపడుతున్నాడు chandrababu నాయుడు, ఈరోజు మీ ఎమ్మెల్యేలను మారుస్తుంటే అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఎందుకు భయపడతారు chandrababu నాయుడు గారు? ఎందుకు భయపడతారు? మీకు స్టామినా ఉంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలను అదే స్థానంలో పోటీ చేయించవచ్చు కదా. వాళ్ళు ఆ నియోజకవర్గంలో మంచి చేసి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు అయితే అక్కడి నుంచి కదలాల్సిన వాళ్ళు కాదు కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో sitting MLA again and again అక్కడే ఉండి గెలిచారు, పరిపాలన కొనసాగింది. మీరు ఒక్కసారి వచ్చి ఒక్కసారికే ఎమ్మెల్యేలని సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చి వేరే ప్రాంతానికి పంపిస్తున్నారంటే ఈ నియోజకవర్గంలో ప్రజలకి నమ్మకం లేదని అనుకోవాలా? అంతే కదా. మరి దాన్ని బట్టి అర్థమవుతుంది సిట్టింగ్ ఎమ్మెల్యే ఈ ప్రజల అభిమానాన్ని కోల్పోయారు కాబట్టి వేరే ప్రాంతానికి పంపిస్తున్నారని మేము అనుకుంటున్నాం. మరి
అంటే ఇప్పటికీ బీసీ మహిళలను అవమానిస్తున్నాడు chandrababu నాయుడు. ఈరోజు మేము ఈ నియోజకవర్గానికి బీసీ మహిళగా నేను వచ్చి నిలబడుతుంటే నా మీద దాడులు చేయించాడని చెప్పేసి విడదల రజనీ గారు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు?
బీసీలకి గౌరవం దక్కిందే తెలుగుదేశం ప్రభుత్వంలో chandrababu నాయుడు గారి హయాంలో. బీసీలని వాళ్ళు కొత్తగా మళ్ళీ chandrababu నాయుడు గారు అవమానించాడు అట్లా ఇట్లా మాట్లాడటం అది వాళ్ళ విజ్ఞత అనమాట. బీసీల ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వం, బీసీలు అండగా ఉన్నదే తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉండేదే బీసీ కార్పొరేషన్ ద్వారా మా బీసీలు అందరూ కూడా విదేశీ విద్యకు పంపించుకున్నారు, బీసీ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందారు. అనేకమైన లబ్ధి chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కేటాయించింది బీసీలకి. ఇప్పుడు వాళ్ళు కొత్తగా వచ్చి వాళ్ళ మీద ఎదురుదాడి చేయించాల్సినంత అవసరం లేదు. ఎవరికి స్టామినా ఉంటే, ఎవరికి ప్రజల్లో అభిమానం ఎక్కువ ఉంటే, ఎవరికి ప్రజలకి మంచి చేశారని నాయకుడు అనుకుంటారో ఆ నాయకుడు చక్కగా దమ్ముగా ధైర్యంగా పోటీ చేయొచ్చు, గెలవచ్చు. దాన్ని ఎవరో కుతంత్రాలు చేశారు, మమ్మల్ని అడ్డగించారు, అవమానించారు, అవన్నీ ట్రాష్.
అంటే ఈరోజు సచివాలయాలు తీసుకొచ్చాం, సచివాలయాలు గ్రామ స్వరాజ్యాన్ని సాధించాయి అని చెప్పి మాట్లాడడం, మహాత్మా గాంధీ కలల కన్నా గ్రామాలు ఏర్పడ్డాయి ఈరోజు మా ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏం చెప్తారు?
సచివాలయాలకు పెట్టిన ఫండ్ అంతా కూడా ఎన్ఆర్జీఎస్ డబ్బులు తీసుకెళ్ళి పెట్టారు.
గత ప్రభుత్వంలో 10% పంచాయతీలు ఇస్తే 90% ఎన్ఆర్జీఎస్ డబ్బులతో సీసీ రోడ్లు వేసుకున్నాం. ఇవాళ ఒక్క సీసీ రోడ్డు వేసుకోవడానికైనా గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిందా? ఆ డబ్బులతో సచివాలయాలు కట్టించారు. ఆ సచివాలయాలు ఎక్కడ కట్టారు? స్కూల్ ప్రెమిసెస్లో కట్టారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వీళ్ళకి క్లాష్ వచ్చింది, వాళ్ళు బయటకు పొమ్మన్నారు. ఆ సచివాలయాలు ఉపయోగంగా ఉన్నాయా? ప్రజలకు ఉపయోగిస్తున్నారా? ఇప్పటి వరకు ఉపయోగించట్లేదు కదా. వాళ్ళు వచ్చి మళ్ళీ గ్రామ పంచాయతీ మీద పడితే మేము గ్రామ పంచాయతీల్లో వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేసి వాళ్ళని చేస్తున్నాం. ఇదివరకు కూడా పెన్షన్లు వెళ్ళాయి ఇంటికి, అవును కదా? ఇప్పుడు కూడా వెళ్తున్నాయి. ఇదివరకేం పెన్షన్లు ఆగిపోలేదు కదా. ఇదివరకు కూడా చక్కగానే 2-3 రోజుల్లో పెన్షన్లు ఇచ్చేసాం. వీళ్ళు సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత పెన్షన్లు ఇస్తున్నారు, రెవెన్యూ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అది ఇది జరగకుండా ఇస్తున్నారని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఇదివరకు కూడా వ్యవస్థ అంతా నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తుంది. పెద్దగా మార్పు అయితే ఏమీ లేదనుకుంటున్నాం మేము.
అంటే ఇక్కడ జన్మభూమి కమిటీలు పెట్టి మోసం చేశాడు chandrababu నాయుడు. ఈరోజు వాలంటీర్ల ద్వారా మంచి జరుగుతుందని చెప్తున్నారు.
జన్మభూమి ఏమండి, ఎవరి దాళ్లే చెప్తారు. జన్మభూమి కమిటీల ద్వారా ప్రజల దగ్గరికి మేము వెళ్ళాం అనుకుంటున్నాం, ఆయన వాలంటీర్ని ఇంటింటికి పంపించి ఆయన మంచి చేశారు అనుకుంటున్నారు. ఏ ప్రభుత్వం స్టామినా, ఏ ప్రభుత్వం మేనిఫెస్టో, ఏ ప్రభుత్వం ఇది దానికే ఉంటుంది. జన్మభూమి కమిటీల ద్వారా మరి నీరు చెట్టు అవన్నీ తవ్వి మేమంతా కూడా పల్లె ప్రాంతాలు మెరకలు చేసాం, స్కూల్ గ్రౌండ్లు అభివృద్ధి చేసాం. మరి అట్లాగే ఇసుక రీచ్ల ద్వారా వచ్చిన సీనరేజ్తో అన్ని ప్రాంతాలు డెవలప్ చేయడం జరిగింది. అట్లాంటివన్నీ మంచి పనులన్నీ అప్పుడు బాగా చేసాం. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మరి ఉచితంగా ఇచ్చిన ఇసుక chandrababu నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఇప్పుడు మరి ఇసుక అమ్ముకుంటున్నారు టన్నులు టన్నులు. ఆనాడేసిన సీసీ రోడ్ల మీద ఇప్పుడు 40-50 టన్నులు టిప్పర్లు తిరిగి రోడ్లు పాడవటం తప్ప ఒక రోడ్డు వేసింది లేదు, ఒక డెవలప్ జరిగింది లేదు.
అంటే ఇప్పటికీ మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు సభలో దాదాపు ఎన్నో హామీలు తీసుకున్నారు. 250 కోట్ల వరకు అభివృద్ధి పనులు చేయిస్తానని చెప్పి హామీలు కూడా తీసుకున్నారు. దాదాపు 8 నెలలు అవుతుంది. మరి ఎంతవరకు అమలు చేశారంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, రమేష్ అన్న ఇస్తున్నారు కాబట్టి అవనిగడ్డ కోడూరు రోడ్డు ఇచ్చేసామన్నాడు, ఎదురుమొండి బ్రిడ్జ్ కట్టేస్తామన్నారు. ఈయన రమేష్ అన్న గారు అడుగుతా ఉన్నారు, జగన్ అన్న గారు హామీలు ఇస్తా ఉన్నారు. ఏమి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. ఇప్పటి వరకు మరి ఆయన చెప్పిన కోటాను కోట్ల వరాలు ఇచ్చిన దాంట్లో ఒక్క రూపాయి కూడా మరి మా నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గానికి ఖర్చు పెట్టింది లేదు, ప్రజలు లబ్ధి పొందింది లేదు.
మరి ఆయన చెప్తున్నాడు కదా ఇక్కడ ఈసారి మళ్ళీ గెలిచేది జగన్ గారే అని చెప్పేసి, ఈ ప్రభుత్వం గెలుస్తుంది నిలబడుతుంది.
మరి ఏం చెప్పితే ఏం గెలుస్తారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేరిస్తేనే ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నాం మేము. మా వరకైతే మేము అనుకుంటున్నాం, మా నాయకుడు బుద్ధప్రసాద్ గారు ఉన్నప్పుడు చేసిన పనులను బట్టి మేము ఓట్లు అడగటానికి వెళ్తున్నాం అనుకునేవాళ్ళం. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారని వెళ్తారు. సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ప్రతి గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఇచ్చింది, అవును కదా. ఈ పెన్షన్లు ఇచ్చింది, తర్వాత ఇవన్నీ కూడా ఇచ్చింది, రైతు భరోసాలు ఇచ్చింది, రుణమాఫీలు ఇచ్చింది, అన్ని గవర్నమెంట్లు ఇచ్చినాయి. కాకపోతే వీళ్ళేంటి 56 బీసీ 56 కార్పొరేషన్ పెట్టి 56 కార్పొరేషన్లో నుంచి ఒక్కళ్ళకైనా సరే కార్పొరేషన్ నిధి ఎవరికైనా ఇచ్చారా, ఒక లోన్ అయినా ఇచ్చారా అని అడుగుతున్నా నేను. ఆ డైరెక్టర్లు ఎక్కారు, పదవుల్లో ఉన్నారు, దిగిపోయారు.
నా పేరు Gundala Srinivasarao, ex market yard vice chairman, Macherla.
సరే అండి, ఈరోజు ప్రభుత్వం అయితే చెప్తుంది గ్రామంలో అలాగే క్షేత్రస్థాయిలో కూడా మా ప్రభుత్వం ఎంతో పటిష్టంగా ఉంది, ఈరోజు ఎంత అభివృద్ధి చేసాము సచివాలయాల ద్వారా కానీ లేకపోతే రైతు భరోసాల ద్వారా కానీ ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం మాదే అని చెప్తున్నారు. మీరేమంటారు?
ఆ రైతు భరోసా కేంద్రాల విషయం దగ్గరికి వెళ్ళి చూస్తే ఆయన చెప్పేదానికి వాళ్ళు అక్కడ జరిగేదానికి తేడా కనపడుతుంది. అదేవిధంగా ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని చెప్పి చెప్పుకుంటున్న ప్రభుత్వం ఈ రోజున చూస్తే రోడ్ల దీనావస్థ కానీ ఇతరత్ర అవస్థలు కానీ చూడండి ఒకసారి. అన్ని సంస్థలను నిర్వీర్యం చేసి ఈరోజు ఆయన ఏకఛత్రాధిపతి రాజరికంలాగా ఉంది, కానీ ఇది ప్రజాస్వామ్య రాజ్యం లాగా లేదు. రాజరికంలో ఎట్లయితే ఉంటుందో, రాజు తిక్కలోడైతే రాజ్యం ఎట్లయితే దీలాపడుద్దో అదేవిధంగా అయింది తప్ప ఈ రాష్ట్రం ఏదైతే తెలంగాణతో పోల్చుకుంటే మనం దాదాపుగా 2 తరాల పాటు వెనక్కి వెళ్ళిపోయింది మన రాష్ట్రం. అది చాలా శోచనీయం.
అంటే ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాము, నవరత్నాలు ఇచ్చాయని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
నవరత్నాలు అవి నకిలీ రత్నాలు, అవి నవరత్నాలు కాదు. నవరత్నాల్లో ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయో ఒక్కసారి లిస్టు తీయమనండి. ఆయన ఇచ్చిన సంవత్సరానికి 10,000 5,000 ఇస్తే ఆ కుటుంబానికి దగ్గర నుంచి ఎంత దోచుకుంటున్నాడో కూడా బయట పెట్టమనండి. ఆయన పప్పు, ఉప్పు, నూనె, కూరగాయలు వీటన్నింటిలో పెంచిన డబ్బులు, ఆయన ఇచ్చే డబ్బుల్ని ఒక్కసారి బేరీ చేసుకొని చూడమనండి. ఆ సామాన్యులకి అది అర్థం కాక ఆయన ఏదో ఇస్తున్నాడని చెప్పి ఆశపడుతున్నారు తప్ప ఒక రూపాయి ఇచ్చి 10 రూపాయలు పిండుకుంటున్నాడు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది దోపిడీ రాజ్యం. ఇది పేదల నుంచి దోపిడీ చేస్తున్నారు తప్ప పేదలకు ఏదో పథకాలు ఇస్తున్నారని చెప్పుకోవడమే. పేదల నుంచి 10 రెట్లు దోపిడీ చేస్తూ ఉన్నారు.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఆయన నేను మంచి చేశాను, అందుకే మళ్ళీ నేను ఎందుకు రాకూడదని అడుగుతున్నాడు.
రాకూడదని అడగటంలో ఆశపడటంలో రాజకీయ నాయకుడు తప్పేం లేదు. కానీ దాన్ని నిర్ణయం చేయాల్సింది ప్రజలు. ప్రజలు ఈరోజు ప్రజలు పడుతున్నటువంటి ఇక్కట్లు కానీ, ప్రజలు చూస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రౌడీయిజం కానీ, భూ కబ్జాలు కానీ, ఇతరత్ర వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆయన మానసికంగా పిచ్చోళ్ళు కూడా అంతే అంటారు. ఎంత ఇదున్నా కానీ వాళ్ళు మేమే తెలివి కలవాలి అనుకుంటారు, మేమే రాజులు అనుకుంటారు తప్ప పిచ్చోడికి అర్థం కాదు ఎదుటి జనం ఇబ్బంది పడుతున్నారు అనేది ఆ రూట్లో ఉంది తప్ప ఇది ఒక రాజరికం, ఒక ప్రజాస్వామ్య రాష్ట్రం లాగా లేదు.
అంటే ఈరోజు మీ గ్రామ స్థాయిలో ఎంతవరకు అభివృద్ధి చేసింది ఈ ప్రభుత్వం?
చూడమనండి. ఇప్పుడు గ్రామాల విలేజ్లకు వచ్చి చూడమనండి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ రోజు ఏం జరుగుతూ ఉంది. ఈ రోజున ఇప్పుడు 4.5 సంవత్సరాలు దాదాపుగా అయిపోయింది. కనీసం ఒక్కొక్క ఊర్లో ఒక 200 మీటర్లు కానీ 300 మీటర్లు కానీ సిమెంట్ రోడ్లు వేసిన పాపాన పోయారేమో ఒకసారి కనుక్కోండి. ఆ రోజున బాబు గారు ఒక విజన్ పెట్టుకొని సంవత్సరానికి రోజుకి ఇన్ని కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు, ఇన్ని కిలోమీటర్ల లెక్క సిమెంట్ రోడ్లు వేసిన అభివృద్ధి చేసిన ఘనత బాబు గారిది తప్ప ఇన్ని సంవత్సరాల్లో ఒక ఊరికి ఒక కిలోమీటరు సిమెంట్ రోడ్డు వేసిన పాపాన్ని ఎక్కడైనా చూపిమనండి, వాళ్ళు చెప్పిన దానికి బాధ్యులు అవుదాం.
అంటే ఇప్పటికే మనం చూసాము స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్లు వేయనివ్వకుండా కూడా అడ్డుకున్న సంఘటనలు చూసాము.
దాన్ని ఏమంటారో మీరే చెప్పాలి. సార్, ఎలక్షన్స్ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, రాజ్యాంగబద్ధంగా జరగాలి అనేది రాజ్యాంగంలో రాసిపెట్టింది. ప్రజలు ఇచ్చే తీర్పుని ఎవరైనా గౌరవించాలి. ఒక ప్రజాప్రతినిధి ఎన్నిక కాబడాలంటే దానికి ఎలక్షన్ అనేది ఒక మూల స్తంభం లాంటిది. అట్లాంటి వ్యవస్థనే నాశనం చేశాడు, నిర్వీర్యం చేశాడు. ఆ వ్యవస్థ నిర్వీర్యం కావడం వల్ల ఎవరైతే మేధావులు, ప్రజాప్రతినిధులు కావాల్సిన వాళ్ళు రౌడీలు అయ్యారు. ఈ రోజున ఆ రౌడీలు ఏం చేస్తున్నారో ప్రజలు ఆ బాధలు పడతా ఉన్నారు. ప్రజలే చెప్పుకుంటున్నారు. ఈ రోజున ఏదైతే యునానిమస్గా చేయబడినటువంటి వ్యక్తులు వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మానసిక స్థితి కానీ ఈరోజు ప్రజలు వాళ్ళ ప్రభావం వల్ల చాలా బాధపడతా ఉన్నారు.
అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు ఒకేసారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకుగా ప్రజలు ఎంతైతే విశ్వసించారో ఆ విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయాడు. ఏదైతే ఆయన ఒక మెట్టుగా ఒక ఉదుటిన ఎగిసిపడ్డట్టే తిరిగి మళ్ళీ ఆ నీళ్ళలోనే పడిపోతాడు ప్రజల దెబ్బ.